అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. మనము ఏ పరిస్థితులు వచ్చినా, సమస్యలు వచ్చినా కావచ్చు, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టములు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా కదలకుండా ఎప్పుడు నిలవగలుగుతాము అంటే సర్వోన్నతుని కృపచేత. అంటే మనం ఎప్పుడైతే సర్వోన్నతిని మనం ఆశ్రయంగా చేసుకుంటామో, అంటే సర్వ సృష్టికర్తని యేసయ్యను ఆశ్రయంగా ఎప్పుడైతే చేసుకుంటామో, ఆయన్ని ఎప్పుడైతే ఆధారంగా చేసుకుంటామో, ఆయన మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో, ఆయన యందు మనం ఎప్పుడైతే నమ్మకం ఉంచుతామో, విశ్వాసం ఉంచుతామో, అప్పుడు మనము ఆయన కృపచేత మనము కదలకుండా నిలబడగలుగుతాము. Praise the lord. అంటే దేవునిపై నమ్మకం ఉంచకపోతే, దేవుడిని ఆశ్రయించకపోతే, ఆయన మనం ఆశ్రయంగా చేసుకోకపోతే మనము కదలకుండా నిలబడలేము అంటే ఖచ్చితంగా కదలకుండా నిలబడలేము. ఎందుకంటే చిన్న శ్రమ వచ్చిందంటే మనం కదిలిపోతాం అప్పటికే. ఏందో నాకే ఈ శ్రమలు వస్తున్నాయి, ఎప్పుడు చూసినా అందరూ బాగానే ఉన్నారు, నాకు మాత్రమే స్పెషల్గా ఈ శ్రమలు ఏందో అర్థం కావట్లే నాకు, నాకు ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ శ్రమలు ఎప్పుడు పోతాయి, ఎంతో ఏం దరిద్రమైన జీవితం అన్నది అని చెప్పేసి ఇంకా చెప్పే పనిలే. ఎంత నిరాశలోకి వెళ్ళిపోతామంటే అంత లోతుకి వెళ్ళిపోతాం. అది వాళ్ళని వాళ్ళు దూషించుకుంటారు, తో ఏం బ్రతుకోనాది, ఎందుకు ఇట్లా బ్రతుకున్నది, ఇలాంటి బ్రతుకు బ్రతికేది అవసరమా, ఇలాంటి దరిద్రమైన బ్రతుకు అవసరమా, దేవుడు అదేందో, దేవునికి కూడా నీతి లేదు, న్యాయం లేదు, అన్ని కష్టాలన్నీ నాకే పెట్టినాడు, నా తలరాతే ఇట్లా రాసినాడు అంటారు. Praise the lord. తలరాత రాయడానికి దేవుడు ఏమన్నా శాడిస్టా? దేవుడు నిన్ను నియంత్రించట్లా ఆయన తలరాత రాసి ఆయన ఇష్టానుసారంగా చేయడానికి. ఒకసారి ఆలోచించండి, దేవుడు నిజంగానే తలరాత రాసినట్లయితే దేవుడు ఖచ్చితంగా అన్యాయస్తుడవుతాడు. ఎలా అంటే, ఇప్పుడు నువ్వు ఒక తప్పు చేసావనుకో, ఒక పాపం చేసావనుకో, అది తలరాత రాసింది దేవుడు కదా. అలాంటప్పుడు ఆ తప్పు నీదవ్వదు, తలరాత రాసిన దేవుంది అవుతుంది. ఎందుకంటే ఆ ఆలోచన దేవుంది కాబట్టి, దేవుడే తలరాత రాశాడు కాబట్టి ఆ తప్పు దేవుంది, నీది కాదు. మరి నీ మీదకి శిక్ష ఎందుకు రావాలి, నీ మీదకి ఆ నేరం ఎందుకు రావాలి కదా? కాబట్టి తలరాత అనేది అబద్ధం, అది లోకస్తులు పెట్టుకున్నది, అది నిజం కాదు. మనం బాగా ఆలోచన చేస్తే బయట ఎక్కడ చూసినా కూడా చిన్న చిన్న పిల్లల్ని కూడా చంపేస్తున్నారు. అది తప్పే కదా, అది పాపమే కదా, వాళ్ళకి ఎందుకు అలాంటి బుద్ధి వస్తుంది అంటే అది కూడా దేవుడు రాశాడా? అది కూడా దేవుడు మనము వాడి తలరాత అందామా? సరే, వాడెవడో చిన్నపిల్లని చంపేశాడు, అయ్యో అది వాని తలరాతలే అని చెప్పి వదిలేస్తున్నామా? వాడిని కఠినంగా శిక్షిస్తున్నాం కదా, వానిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్టేషన్కి వెళ్తున్నారు, కేసులు పెడుతున్నారు, ఇంకా టీవీ న్యూస్ ఛానల్స్ అన్నింటినీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, ఇలాన్నీ చేస్తున్నారు కదా. మరి దేవుడు తలరాత రాసినప్పుడు మనుషులపైన ఎందుకు? దేవుని పైన కదా అట్లయితే పగ తీర్చుకోవాలి, దేవుని పైన కదా అట్లయితే రివెంజ్ తీర్చుకోవాలి కదా. కాబట్టి నిజానికి ఆలోచన చేయండి, దేవుడేమి శాడిస్ట్ కాదు తలరాతలు రాసి ఎట్లా పడితే అట్లా ఆయన ఇష్టానుసారం గీసుకోవడానికి. దేవుడు ప్రేమ కలిగిన వాడు, ఆయన ప్రేమ ఉన్న దేవుడు. కాబట్టి ఆయన తలరాతలు రాయలేదు, నీ చేతికి ఇచ్చేశాడు. నీ ఇష్టం నాన్న, నీ తలరాత నువ్వే రాసుకో, ఎలా రాసుకుంటావు నీ ఇష్టం. నేనైతే ఇలా చేయమని, అలా చేయమని, అది చేయమని, ఇది చేయమని, అట్లా రాసుకో, ఇట్లా రాసుకో అని చెప్పి నేను బలవంత పెట్టను. కానీ నన్ను ఆశ్రయించి నా దగ్గరికి వస్తే మాత్రము నీ జీవితం వేరే లెవెల్లో ఉంటుంది, నీ జీవితం మారిపోతుంది అని ఆయన చెప్పాడు అనమాట. లేదు, నేను లోకంలో ఉంటాను, నా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాను, నా ఇష్టం వచ్చినట్టు నేనే రాసుకుంటానంటే నీ ఇష్టం, బలవంతం ఏం లేదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి బలవంత పెట్టను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి దేవుడు తలరాతలు రాయడు, కానీ ఆయన నమ్మి విశ్వసించి ఆయన యొద్దకు వచ్చే వాళ్ళ జీవితాలన్నింటినీ కూడా మార్చగలడు. Praise the lord. నువ్వు ఏ పరిస్థితిని బట్టి కదిలిపోతున్నావో, నెమ్మది లేకున్నావో, సమాధానం లేకున్నావో, శ్రమలతో నలిగిపోతున్నావో, ఆ పరిస్థితులన్నింటి నుంచి కూడా నిన్ను తప్పించి కదలకుండా నిలబెట్టగలిగిన దేవుడు నా దేవుడు, నా యేసయ్య. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ శ్రమల చేత నలుగుతున్నావో, ఏ ఇబ్బందుల చేత, ఏ బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనల చేత కృంగిపోతున్నావో, సమాధానం లేక, నెమ్మది లేక, ప్రశాంతత లేకున్నావో, కదిలిపోతున్నావో, నా దేవుడు నిన్ను పిలుస్తున్నా, నా దగ్గరికి రా నాన్న. నువ్వు కదలకుండా నేను నిలబెడతా. నిన్ను కదిలించే ఆ శ్రమలు కానీ, ఇబ్బందులు కానీ, ఆ సమస్యలు కానీ, ఆ అప్పులు కానీ, సొప్పులు కానీ, ఆ పరిస్థితులు ఏవైనా సరే నువ్వు నా దగ్గరికి రా, అవి నిన్ను కదిలించవు, నేను నీకు సహాయం చేస్తానని నా దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the lord. ఆయన యొద్దకు మనం వస్తే ఆయన ఆయన కృపను బట్టి మనల్ని కనికరిస్తాడు. ఆయన కృపను బట్టి మనల్ని కదలకుండా నిలబెడతాడనమాట. Praise the lord. దేవుని కృప తప్ప మనకు ఆశ్రయం ఇంకేది లేదు. ఆయన కృపను మనం వేడుకుంటే మన జీవితాలు అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, మన ఊహించని కార్యాలు జరుగుతాయి. నాకు నీ కృప ఏం అవసరం లేదు, నేను నా ఇష్టం, నా ఇష్టానుసారంగా నేను ఉంటాను, నేను ఏదైనా చేయగలను అని చెప్పి నువ్వు అనుకున్నావు అనుకో, నీ కర్మ, ఎవరేం చేయలేరు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. సర్వోన్నతుని కృప చేత అతడు కదలకుండా నిలుచును అని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని కృపచేత మాత్రమే మనం కదలకుండా నిలబడగలుగుతాము. ఆయన మాత్రమే ఆయన కృపను బట్టి మనల్ని కనికరించి మనం కదిలిపోకుండా నిలబెట్టగలడు. కాబట్టి నువ్వు ఏ పరిస్థితి అన్నా ఉండలే, ఆయన దగ్గరికి రా, ఆయన ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి మరొకసారి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు, మా పట్ల కృప చూపినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నిజమే, మీ కృపను బట్టి మాత్రమే మేము కదలకుండా నిలబడగలుగుతాం తండ్రి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు, ఏ పరిస్థితి అయినా ఉండలే దేవా, మీ కృపను వేడుకుంటే, మిమ్మల్ని ఆశ్రయిస్తే, మిమ్మల్ని మా ఆశ్రయంగా చేసుకుంటే తండ్రి ఖచ్చితంగా మేము కదలకుండా నిలబడగలుగుతాం.
శ్రమలు వచ్చినా కూడా దేవా మేమైతే అప్పుడు నిలబడగలుగుతాం. ఎందుకంటే మీరు మా పక్షంలో ఉన్నారు కాబట్టి, మాకు తోడుగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మేము కదిలిపోకుండా మీరే మమ్మల్ని నిలబెడతారు, మీరే మమ్మల్ని ధైర్యపరుస్తారు, మా నిరాశను మీరే కొట్టివేసి దూరపరిచి మాకు సహాయం చేస్తారు, సమాధానాన్ని కలిగిస్తారు, నెమ్మదిని ఇస్తారు, ఆనందాన్ని ఇస్తారు. అంత గొప్ప దేవుడు మీరు యేసయ్య. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఇలా నెమ్మది లేక, సమాధానం లేక, ప్రశాంతత లేక నిరాశల్లో ఉంటున్నారో దేవా, శ్రమలు, కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, వేదనలు వాటన్నిటితో నలిగిపోతూ దేవా కదిలిపోతున్నారు తండ్రి, వారందరినీ దయ ఉంచి ప్రభు మీరు కనికరించండి తండ్రి. మీ కృపను బట్టి తండ్రి వారిని కనికరించి దేవా వారందరూ మీ వద్దకు వచ్చేలాగా సహాయం చేయండి. మీ వద్దకు వచ్చి ఎంతమంది అయితే మీ పాదాలు పట్టుకుంటున్నారో వారిని కూడా కనికరించి వారు కదిలిపోకుండానట్లుగా తండ్రి వారి ప్రతి బలహీనతలో మీరు బలమును దయచేయండి దేవా. ప్రతి విషయమై వారికి సమాధానమును, నెమ్మదిని, సంతోషాన్ని, ఆనందాన్ని కలుగజేయండి. నిరాశను దూరపరచండి, కృపను అందించమని, దయచూపెట్టమని దేవా. ఈ మాటలు విన్న తర్వాత కూడా ఎంతమంది అయితే దేవా సమాధానం లేకుండా స్థితిలో ఉన్నా కూడా కదిలిపోతున్నప్పుడు కూడా మిమ్మల్ని విడిచి దూరంగా పారిపోతున్నారు, వారు కూడా తిరిగి మరలా మీ వద్దకు వచ్చినట్లుగా వారిని మీ వైపుకి ఆకర్షించండి, సహాయం చేయండి, కృపనందించమని మీ పాదాలు పట్టుకుంటూ దయచూపెట్టమని దేవా. ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి సమస్తము మీ పాదాల చెంతబెట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.